ఎన్. భారతీదేవి గారి రచన పవిత్ర ప్రేమ రెండవ భాగం. మే నెల చివరి రోజులు. సాయంత్రం 6 గంటలైనా ఎండవేడిమి తగ్గలేదు. కన్సల్టింగ్ రూమ్లో కూర్చుంది డాక్టర్ మోహన. 4 గంటల నుంచి పేషెంట్స్ను చూస్తూనే ఉంది. అయినా ఇంకా పేషెంట్స్ రద్దీ తగ్గనే లేదు. పేషెంట్స్ అందరినీ చూసి పంపించేసరికి రాత్రి 9 గంటలైంది. వంట మనిషి కాంతమ్మ గుమ్మం దగ్గరకు వచ్చి నిల్చుంది. మోహనను పలకరించటానికి ధైర్యం చాలక అలాగే నిల్చుంది. మోహన తలెత్తి చూసింది. కాంతమ్మ భయంగా మోహన ముఖంలోకి చూస్తూ, పేషెంట్స్ లేరమ్మా, లోపలికి వస్తారా అంది. మోహన చేతికున్న వాచి చూసుకొని, ఇంకా అరగంట టైం ఉంది, ఈలోపు ఎవరైనా వస్తారేమో అంది. పేషెంట్స్ లేనప్పుడైనా టయానికి భోంచేయండి. రోజూ మీరు స్నానం చేసి భోంచేసేసరికి 10 గంటలు దాటుతుంది అంది వినయంగా. ఇల్లు హాస్పిటల్ ఒకటే అయినా పేషెంట్స్ లేకపోయినా సరే పని లేదు కదా అని కన్సల్టింగ్ రూమ్లో నుంచి మోహన లోపలికెళ్ళదు. పనున్నా లేకపోయినా సాయంత్రం 4 గంటల నుంచి రాత్రి 9:30 వరకు కన్సల్టింగ్ రూమ్లోనే ఉంటుంది. ఆ రూములో ఉన్నంతసేపు ఆమె డాక్టర్గా పేషెంట్స్ని గురించి తప్ప మరో విషయం ఆలోచించదు. చాలామంది డాక్టర్సు పేషెంట్స్ వరండాలో ఉన్న బెంచీల మీద గంటల తరబడి వెయిట్ చేస్తూ కూర్చున్నా వాళ్ళ గురించి పట్టించుకోకుండా కుటుంబ సభ్యులతో పిల్లలతో కబుర్లు చెప్తూ కాలక్షేపం చేస్తుంటారు. మోహన మాత్రం వృత్తిని దైవంగా, హాస్పిటల్ను దేవాలయంగా భావిస్తుంది. అందుకే ప్రాక్టీస్ పెట్టిన కొద్ది రోజుల్లోనే డాక్టర్గా మంచి పేరు, పుష్కలంగా డబ్బు సంపాదించుకోగలిగింది. మోహన వయసు 24 సంవత్సరములు. సహజంగానే ఆమె సౌందర్యవతి. ఆ అందానికి మెరుగులు దిద్దకపోయినా చదువు నేర్పిన సంస్కారంతో, వృత్తిరీత్యా వచ్చిన హుందాతనంతో ఆకర్షణీయంగా ఉంటుంది. 9:30కు రూమ్లోంచి లేచి లోపలికెళ్ళింది. ఆమె స్నానం చేసి నైటీ వేసుకుని వచ్చేసరికి కాంతమ్మ ఆమెకు భోజనం వడ్డించింది. భోంచేసేది మోహన ఒక్కతే అయినా రోజంతా కష్టపడుతుంది. ఆమెకిష్టమైన 4 రకాల కూరలు వండి పెడితే గాని కొద్దిగా అయినా భోంచేస్తుందని మోహన వద్దన్నా వినకుండా రోజూ 4 రకాల కూరలు వండుతుంది కాంతమ్మ. మోహనకు కాంతమ్మ వంట మనిషి మాత్రమే కాదు, ఇంటికి పెద్ద దిక్కు. ఇంటి పనులన్నీ ఆమె చేసుకుంటుంది. ఇంటి ఖర్చులకు అవసరమైన డబ్బు మాత్రమే కాంతమ్మ చేతికిస్తుంది. మిగతా ఏ విషయాలు పట్టించుకోదు మోహన. అసలు ఆమెకు అంత తీరికుండదు. మోహన స్నానానికి వెళ్ళబోయే ముందుగానే మ్యాచింగ్ జాకెట్తో సహా బీరువాలోంచి తీసిపెడుతుంది కాంతమ్మ. విడిచిన బట్టలు ఉతికించటం, ఇస్త్రీ చేయించటం, బీరువాలో సర్దటం మొదలైనవి మోహన పనులన్నీ కన్న తల్లిలా కనిపెట్టుకొని చూస్తుంది. కూరలు చాలా బాగున్నాయి మెచ్చుకోలుగా అంది మోహన. ఆ చిన్న మాటకే కాంతమ్మ ముఖం వెలిగిపోయింది. భోంచేసి తన బెడ్రూమ్లో కూర్చుంది మోహన. కాంతమ్మ గిన్నెలు కడిగి వంటిల్లు సర్ది మోహన రూములోకి వచ్చింది. ఆమె కూడా మోహన రూమ్లోనే వేరే మంచం వేసుకొని పడుకుంటుంది. మీకు విషయం చెప్పటం మరిచానమ్మా. ఏమిటి? చదువుకున్న పుస్తకం మూసి పక్కన పెడుతూ అంది మోహన. సిద్ధార్థ ఈ ఊళ్ళోనే ఉంటున్నాడమ్మా అంది.
మోహన నిటారుగా అయింది. కొద్ది నిమిషముల తర్వాత మనస్సును కుదుటపరుచుకుని నీకెలా తెలుసు అంది లోగొంతుకతో. మార్కెట్ నుంచి వస్తుంటే కారులో వెళుతూ కనిపించాడు. సిగ్నల్ లైట్ దగ్గర కారాపాడు. నేను అతన్ని చూశాను కానీ నన్ను అతను చూడలేదు. మోహన శరీరం నిలువెల్లా కంపించింది. సిద్ధార్థ, తన ప్రాణంలో ప్రాణమైన సిద్ధార్థ, తన ఆశలకు కలలకు ఆలంబన అయిన సిద్ధార్థ. 4 సంవత్సరములు అతన్ని గాఢంగా ప్రేమించినా అతని ప్రేమ పొందలేకపోయాను. 2 సంవత్సరముల తర్వాత మళ్ళీ సిద్ధార్థ పేరు విన్నాను. ఆ 3 అక్షరాల పేరు వింటే చాలు తన మనస్సు ఊహల అంచుల్లోకి ఎగిరిపోతుంది. సిద్ధార్థ అన్న పేరు వినిపిస్తే చాలు తన ఒంట్లోని రక్తమంతా వేగాన్ని పెంచుకుని ప్రవహిస్తుంది. ఆ పేరు వినిపిస్తే చాలు తన మనస్సు కంట్రోల్ తప్పుతుంది. నువ్వు నిజంగా సిద్ధార్థను చూశావా? చూశానమ్మా. కారులన్నీ ఒకదాని తర్వాత ఒకటి ఆగిపోయాయి. నేను స్పష్టంగా చూశాను. సిద్ధార్థలో అప్పటికీ ఇప్పటికీ ఏ మార్పు లేదమ్మా. సిద్ధార్థ ఈ ఊళ్ళో ఉంటున్నాడా? తనలో తాను అనుకుంటున్నట్టుగా అంది మోహన. సిద్ధార్థను మర్చిపోలేవా అమ్మా? మర్చిపోగలిగితే అది ప్రేమేలా అవుతుంది? రాని నవ్వును బలవంతంగా పెదవుల మీదకి తెచ్చుకుంటూ అంది. పెళ్లి చేసుకున్న సిద్ధార్థను ప్రేమించి మాత్రం ఏం ప్రయోజనం అమ్మా? ప్రేమ ప్రయోజనం కోసం కాదు, మనస్సు కోసం. సిద్ధార్థను నేను అప్పుడు ఇప్పుడు ప్రయోజనం ఆశించి ప్రేమించటం లేదు. అతన్ని ప్రేమించటం నాకిష్టం. అతన్ని ప్రేమించటంలోనే నేను ఆనందం పొందుతాను. అతన్ని ప్రేమించటంలోనే నా జీవితాన్ని గడిపేయగలను. ఎవరి పిచ్చి వాళ్ళకు ఆనందం అమ్మా. అయినా నువ్వు చదువుకున్న దానివి, పెద్ద డాక్టరువు. నేను చదువుకోని మోటుదాన్ని. మీకు చెప్పగలిగిందాన్నా అంది బాధగా. నేను చదువుకున్న దాన్ని మాత్రమే, నువ్వు అన్నీ తెలిసిన దానివి కాంతమ్మ. నేను మా అమ్మ కంటే నిన్నెక్కువగా అభిమానిస్తున్నాను. ఎందుకో తెలుసా? మా అమ్మ ఎప్పుడూ నా అంతస్తుని పెంచాలని మాత్రమే చూస్తుంది. నా కన్న తల్లి మా అమ్మ అయినా నాకు ఊహ తెలిసిన దగ్గర నుంచి ఆయాగా నువ్వే కనిపించావు. నీలోనే అమ్మను చూశాను. నీ ఒడిలోనే పెరిగి పెద్దదాన్నయ్యాను. ఈ వయసులో మళ్ళీ నువ్వే నాకు పెద్ద దిక్కువయ్యావు. నీ రుణం ఎలా తీర్చుకోను అంది. మోహన కళ్ళలో తడి మెరిసింది. నా అనేవాళ్ళెవరూ లేని నాకు అన్నీ నువ్వే కదమ్మా. నువ్వు లేకపోతే నేనెప్పుడో చచ్చిపోయేదాన్ని అంది కళ్ళు తుడుచుకుంటూ కాంతమ్మ. సిద్ధార్థను చూడాలనుంది. మోహన గొంతు దుఃఖంతో పూడుకుపోయింది. అతనికేమమ్మా, పెళ్లి చేసుకున్నాడు. హాయిగా భార్యతో కాపురం చేసుకుంటున్నాడు. నీ జీవితమే ఇలా అయిపోయింది. చదువున్న, ఆస్తి అంతస్తులున్న ఆడదానికి భర్త పిల్లలు లేకపోతే నిండుతనం ఉండదమ్మా. నేను మాత్రం అందరిలాంటి ఆడదాన్ని కాదా? నాకు మాత్రం అందరి ఆడవాళ్ళలా ఆశలు కోరికలు ఉండవనుకుంటున్నారా?
మోహన్ అలా అంటుంటే కాంతమ్మ మనసులో ముల్లు గుచ్చుకున్నట్టుగా ఉంది. కాంతమ్మ, నాకు సాయంత్రం సమయాల్లో స్నానం చేసి తెల్లచీర కట్టుకొని తలనిండా మల్లెపూలు పెట్టుకొని నా భర్తతో సినిమాలకు షికార్లకు తిరగాలనుంది. కానీ మల్లెలు పెట్టుకున్నా ముస్తాబు చేసుకున్నా ఎవరి కోసం, ఎవరు చూసి ఆనందించడానికి? ఈ ప్రశ్న నా అంతరంగాన్ని అనుక్షణం వేధిస్తూనే ఉంటుంది. సిద్ధార్థను మరిచిపోయే ప్రయత్నంలో అహర్నిశలు హాస్పిటల్ని అంటిపెట్టుకొని ఉంటున్నాను. కానీ నా తోటి డాక్టర్సు నా గురించి ఏమనుకుంటున్నారో తెలుసా? నాకు డబ్బు పిచ్చట. నేను డబ్బు సంపాదించే యంత్రంలా మారిపోయి నా వయస్సును, పెళ్లి చేసుకోవాలన్న ఆలోచనను మర్చిపోయాననుకుంటున్నారు. రాత్రింబగళ్ళు వృత్తినే ప్రాణంగా భావించే నన్ను అందరూ అలా తేలిక చేసి మాట్లాడుతుంటే నాకెంత బాధగా ఉంటుందో తెలుసా అంది కన్నీటితో. నిన్ను ప్రేమించని అతని కోసం నువ్వెందుకమ్మా జీవితాన్ని త్యాగం చేయటం? ప్రేమంటే అవతలి వ్యక్తి నుంచి తీసుకోవటం కాదు, ఇవ్వడాన్నే ప్రేమంటారు. అతను ప్రేమిస్తే నేను ప్రేమించటం, అతను నన్ను మర్చిపోతే నేను అతన్ని మర్చిపోవటం, అది కమర్షియల్ ప్రేమ అవుతుంది, నిజమైన ప్రేమ కాదు. అతను నన్ను ప్రేమించలేదని నేను బాధపడటం లేదు. అతన్ని ప్రేమించటంలోనే ఆనందపడుతున్నాను, తృప్తి పడుతున్నాను. అతను పెళ్లి చేసుకుని భార్యతో కాపురం చేసుకుంటున్నందుకు నేను అసూయపడటం లేదు. అతని సంతోషాన్ని నా సంతోషంగా భావించుకున్నాను. అంతే కాంతమ్మ అంది ఏడుస్తూ. చిన్నప్పుడు ఆకాశంలో ఉన్న చందమామను చూసి ఆ చందమామ దగ్గరకు నన్ను తీసుకెళ్ళు అని నువ్వు మారాం చేస్తుంటే తప్పకుండా తీసుకువెళ్తానమ్మా, ఇప్పుడు రాత్రి అయింది కదా, ఉదయాన్నే తీసుకువెళ్తాను అని మాయ చేసేదాన్ని. పగలు తీసుకెళ్ళమంటే చీకటి పడితే గాని చందమామ రాడు, చందమామ వచ్చిన తర్వాత తీసుకువెళ్తానని మాయ చేసేదాన్ని. ఇప్పుడు ఈ సిద్ధార్థ అనే చందమామ కోసం నువ్వు తల్లడిల్లిపోతుంటే ఏం మాయ మాటలు చెప్పి నిన్ను మోసం చెయ్యనమ్మా, ఎలా నిన్ను ఓదార్చను? నా పాపిష్టి చేతులతో పెంచటం మూలంగానే నీకు ఈ కష్టాలొచ్చాయేమో అంది ఏడుస్తూ. అంత మాటనకు కాంతమ్మ, పెళ్ళిళ్ళు స్వర్గంలోనే జరుగుతాయంటారు, నిజమే కాబోలు. అందుకే నేను సిద్ధార్థకు భార్యను కాలేకపోయాను. అలా అనుకొని నువ్వు కూడా ఎవరో ఒకరిని చేసుకోవచ్చుగా. నా జీవితంలో పెళ్ళనేది రాసి పెట్టలేదేమో. పగలంతా పనిలో అలసిపోయావు. అనవసరంగా సిద్ధార్థ విషయం చెప్పి నిన్ను బాధపెట్టాను, నిద్రపోమ్మా. సిద్ధార్థ నాకు దూరమైన నాడే నా కళ్లకు నిద్ర దూరమైంది. ఉదయాన్నే లేవాలి మళ్ళీ. ప్రయోజనం లేని ఆలోచనలతో మనసు పాడు చేసుకోకుండా కళ్ళు మూసుకొని పడుకోమ్మా. కళ్ళు మూసుకొని పడుకున్న మోహన కళ్ళ నుంచి కన్నీళ్లు ధారాపాతంగా కారిపోతున్నాయి. సిద్ధార్థ, నిన్ను మరిచిపోవాలని ఎంతగా ప్రయత్నిస్తున్నానో నీ జ్ఞాపకాలు అంతగా నా నీడలా నన్ను వెంటాడుతున్నాయి. ఎలా మర్చిపోగలను? ప్రేమ కలిగించే బాధ ఇంత దారుణమైనదా?
నువ్వు నన్ను ప్రేమించకపోయినా కనీసం నా మీద జాలి కూడా చూపించలేకపోయావు. అయినా నీ తప్పేముంది? నువ్వు ప్రేమించానంటూ నా వెంటపడలేదు. నేనే నీ వెంటపడ్డాను. ఆమె ఆలోచనలు గతంలోకెళ్ళాయి. సిద్ధార్థకు ఆస్తి లేదు. అయిన వాళ్ళు లేరు. అనాథ అయిన అతన్ని దూరబంధువైన మురళీధర్రావు గారు ఆదరించి చదివించారు. మోహన మురళీధర్రావు గారి కూతురు. అనాథ అయిన సిద్ధార్థ మీద జాలి తప్ప మరే భావం లేదు మురళీధర్రావు గారికి. సంవత్సరానికి ఒక 10 రోజులు మాత్రం కాలేజీ సెలవులప్పుడు సిద్ధార్థ మురళీధర్రావు గారింట్లో ఉండేవాడు. మిగతా రోజులన్నీ చదువు కారణంగా వాళ్ళకి దూరంగానే ఉండేవాడు. సిద్ధార్థది మంచి పర్సనాలిటీ, హుందా అయిన రూపం. ఉన్న 4 జతల బట్టల్లోనే ఎప్పుడూ నీట్గా మెడికల్ కాలేజీ స్టూడెంట్లా ఉంటాడు. మోహన్కు సిద్ధార్థ అంటే మొదటి నుంచి చాలా అభిమానం. మోహన్ అమ్మగారు లలితమ్మ మాత్రం సిద్ధార్థ ఉండే 10 రోజులు చిర్రుబుర్రులాడుతూ అతని పట్ల తనకున్న అయిష్టతను తెలియచేస్తూ, ఇంటి నిండా నౌకర్లున్నా సరే అతని చేత బజారు పనులు చేయిస్తూ నౌకరు కంటే హీనంగా చూసేది. అయినా సిద్ధార్థ పట్టించుకునేవాడు కాదు. ఆమె చెప్పిన పనల్లా చేసేవాడు. మోహన్కు చాలా బాధ అనిపించేది. మోహన మెడిసిన్లో చేరింది. సిద్ధార్థతో 10 సంవత్సరములుగా పరిచయం ఉన్నా 1-2 మాటలు తప్ప కనీసం ఇన్ని సంవత్సరముల కాలంలో ఒక గంట సేపు కలిసి కూర్చొని కబుర్లు చెప్పుకోలేదు. అందువల్ల మోహన తన మనసు విప్పి అతనితో చెప్పే అవకాశం రాలేదు. సిద్ధార్థకు మోహనను చూస్తేనే భయం. ఆమెతో మాట్లాడటం వాళ్ళ అమ్మగారు చూస్తుందేమోనని. అలాంటి భయాల మధ్యనే అతను చదువు పూర్తి చేసి ఇంజనీర్ అయ్యాడు. మురళీధర్రావు గారు తన పలుకుబడితో అతని చదువు పూర్తవ్వగానే ఉద్యోగం ఇప్పించాడు. ఉద్యోగరీత్యా అతను విశాఖ వచ్చాడు. మోహన చదువు కూడా పూర్తయింది. సిద్ధార్థ రూపం ఆమె అణు అణువులోనూ నిండిపోయింది. నెలకొక్కసారైన సిద్ధార్థ మురళీధర్రావు గారి దగ్గరకు వచ్చి తననింత వాడిని చేసినందుకు ఆయనకి కృతజ్ఞతలు చెప్పుకొని వెళ్ళటం అతనికి అలవాటు అయింది. ఒకసారి మురళీధర్రావు గారికి హార్ట్ అటాక్ వచ్చింది. ఆ విషయం మోహన ఫోన్ చేసి చెప్పంగానే 4 రోజులు సెలవు పెట్టి వచ్చాడు సిద్ధార్థ. మురళీధర్రావు గారు ఆ ప్రమాదం నుంచి బయటపడినా వారం రోజులు హాస్పిటల్లోనే ఉండాలని చెప్పటంతో ఆయన్ని అక్కడే ఉంచారు. లలితమ్మ ఆయన్ని మంచాన్ని అంటిపెట్టుకుని ఉంటుంది. స్నానానికి కూడా ఇంటికి రాకుండా. అప్పుడే హాస్పిటల్ నుంచి వచ్చిన సిద్ధార్థ ఆరు బయట కూర్చున్నాడు. మోహన్ కూడా అతనికి ఎదురుగా కూర్చుంది. నాన్నగారికేం భయం లేదని డాక్టర్ గారు చెప్పారు అన్నాడు సిద్ధార్థ. ఇప్పటికి ప్రమాదం తప్పింది. మరొకసారి వస్తే చాలా ప్రమాదం. డాక్టర్గా నాకు ఆ విషయం తెలుసు బాధగా అంది మోహన. మీ అమ్మా నాన్నగారికి మీరు ధైర్యం చెప్పాల్సింది పోయి మీరే ఇలా డీలా పడిపోతే ఎలా? నా పెళ్ళి వాళ్ళకో సమస్య అయింది. మీరలా చేసుంటారు. లేకపోతే మీకు పెళ్లి చేయటం వాళ్ళకు సమస్య ఏమిటి? చదువు, అందం, ఆస్తి, అంతస్తు, కార్లు, మేడలు అన్నీ ఉన్న మిమ్మల్ని పెళ్లి చేసుకోవటానికి పెళ్లి కొడుకులు క్యూలో నిలబడతారు.
నాకు మామూలు పెళ్లి కొడుకు కాదు, నా మనస్సును అర్థం చేసుకోగల పెళ్లి కొడుకు కావాలి. అలా అనుకుంటే మీకు నచ్చిన అతన్ని, మీ మనస్సును అర్థం చేసుకోగలనతన్ని ప్రేమించి పెళ్లి చేసుకోండి. నేను ప్రేమించినా నన్ను ప్రేమించాలిగా. మిమ్మల్ని చూసిన వాళ్ళెవరైనా మరొకసారి చూడకుండా ఉండలేరు. అటువంటిది మిమ్మల్ని ప్రేమించరేమో అన్న అనుమానం మీకెందుకు వస్తుంది? నేను కొన్ని సంవత్సరములుగా ఒక అతన్ని ప్రేమిస్తున్నాను. అయితే అతనికి ఒక మనస్సు అంటూ ఉంటుందిగా అని అనుమానంగా ఉంది. ఉన్న ఆ మనస్సుకు స్పందనలు, కోరికలు లేవేమో అనిపిస్తుంది. అందుకే నా మనసు విప్పి అతనితో చెప్పాలంటే భయంగా ఉంది. అలాంటి అనుమానాలు ఏం పెట్టుకోకుండా డైరెక్ట్గా అతనితో చెప్పేయండి. లాభం లేదు. మౌనంగా ఉండటం అతనికి అలవాటేమో. ఆ మౌనాన్ని మీరు మరో విధంగా అర్థం చేసుకుంటున్నారేమో ఆలోచించండి. కొంతమంది ఏ విషయంలోనైనా దాచుకోకుండా ఇతరులకు చెప్పగలరు. మరి కొంతమంది మనస్సులో దాచుకోవటం తప్ప చిన్న విషయాన్ని కూడా ఇతరులతో చెప్పలేరు. ఒక మనిషిని గురించి ఒక నిర్ణయం తీసుకునే ముందు ఆ మనిషి మనస్తత్వాన్ని గురించి అర్థం చేసుకోవాలి. అంతేనంటారా? అంతే. అయితే ఇప్పుడు చెప్పండి, నేను మిమ్మల్ని ప్రేమిస్తున్నాను. I love you, I like you. ఈ ప్రేమ ఇప్పటికిప్పుడు నా మనసులోంచి పుట్టుకొచ్చింది కాదు. నాకు ఊహ తెలిసిన దగ్గర నుంచి మీ రూపాన్ని మనస్సులో నిలుపుకొని మిమ్మల్ని ప్రేమిస్తున్నాను. ఎప్పటికప్పుడు నా మనసు విప్పి మీతో చెప్పాలనుకునేదాన్ని. ఆ అవకాశమే మన మధ్య ఇంతవరకు రాలేదు. నాన్నగారికి ఇలా జరగకపోతే బహుశా ఇప్పుడు కూడా వచ్చేది కాదేమో. నాన్నగారు నాకు పెళ్లి చేయాలని తొందరపడుతున్నారు. మీ మనసు తెలుసుకోకుండా నా మనసు విప్పి చెబితే తర్వాత మీరు కాదంటే నాన్నగారు షాక్ అవుతారేమోనన్న అనుమానంతో ఇంతవరకు ఈ విషయాన్ని నాన్నగారికి చెప్పలేకపోయాను. సిద్ధార్థ, జీవితాన్ని కొంతమంది తేలిగ్గా తీసుకుంటారు. ప్రేమ కొందరికి జీవితంలో ఒక భాగమైతే నాకు మాత్రం ప్రేమే జీవితం. నాకు నువ్వు కావాలి, నీ ప్రేమ కావాలి భావావేశంతో అంది మోహన. సిద్ధార్థ మస్తిష్కం మొద్దుబారిపోయింది. తను వింటున్న మాటలు కలో నిజమో అర్థం కాని స్థితిలో పడిపోయాడు. ఆమె ఎదురుగా కూర్చున్న సిద్ధార్థ చుట్టూ ఏదో వింతైన, మనస్సును మరో లోకంలో విహరింపజేసే మత్తైన పరిమళం.